ఇక్కడ ఈ ఆదోని నియోజకవర్గంలో మొన్న ఆలూరు ఇన్ఛార్జ్ ప్రకటించిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి నాయకులకి, కార్యకర్తలకి కొద్దిగా సందేహాలు ఉన్నాయి. ఆలూరులో ఏదో మార్పు వచ్చిందని చెప్పి ఆదోనిలో మార్పు వస్తుందని చెప్పని, ఇదంతా కరెక్ట్ కాదు. ఇక్కడ ఆదోని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ఇన్ఛార్జి గారు మీనాక్షి నాయుడు అన్న గారే ఉంటారని చెప్పి కూడా తెలియజేస్తూ, మీరందరూ కూడా మీనాక్షి నాయుడు అన్న చాలా సీనియర్ నాయకులు, ఆయనకి అన్ని తెలిసిన విషయాలు, ఆదోని నియోజకవర్గంలో ఊరు ఊరు, గ్రామం గ్రామం, వాడ వాడ ప్రజలందరూ కూడా పేరు పేరున తెలిసిన వ్యక్తి కాబట్టి ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా అన్నగారితో పని అవుతుంది. ఖచ్చితంగా మీరంతా పోయి, ఇంకా ఇప్పుడే సంవత్సరంలో దాదాపు అవుతుంది, ఇంకా 3.5 సంవత్సరం కాలం కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా అన్నగారి ఇంటికి పోయి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో, గత 5 సంవత్సరాల్లో ఏ విధంగా కష్టపడినారో, ఇప్పుడు ఏ పని ఉన్నా కూడా అన్న దగ్గర పోయి చేయించుకునే బాధ్యత మీ మీద ఉంది, చేయించుకుంటారని చెప్పి నేను ఆశిస్తూ, భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీని ఖచ్చితంగా మీరు ఆశీర్వదించాల్సిన పరిస్థితి ఉందని చెప్పి తెలియజేస్తూ, ఈ రోజు వచ్చిన కార్యక్రమం ఇక్కడ పెన్షన్లు ఏదైతే ఉన్నాయో, చంద్రబాబు నాయుడు గారు ఒక ఆనవాయితీ ప్రకారం ఎవరైతే ముసలి ముతక, విడోస్ అందరూ కూడా వాళ్ళకి దగ్గరుండి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, కూటమి కుటుంబ సభ్యులందరూ కూడా ప్రతి ఒక్క నెల 1వ తారీఖు వాళ్ళకి సక్రమంగా చెందుతున్నాయా, వస్తున్నాయా లేదా అని చెప్పి చూడాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 15 నెలలు అయింది. 15 నెలల్లో ఏదైతే సూపర్ 6 ఎలక్షన్ కన్నా ముందు చెప్పాడో అది ఒక్కొక్కటి అన్నీ కూడా పెన్షన్ అయితేమి, గ్యాస్ సిలిండర్లు అయితేమి, ఏవైతే అన్ని రకాలుగా చెప్పినాడో, ఇంతకుముందు పెద్ద దేవేంద్ర పన్న గారు చెప్పిన అన్ని విషయాలు కూడా ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా ప్రజలకి చెప్పింది చెప్పినట్ల ఇస్తూ, ఉద్యోగాల విషయం అయితేమి, ఎక్కడ అన్నీ కూడా ఏదైతే చెప్పాడో మాట తప్పకుండా ఇస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే కూటమి ప్రభుత్వంలో మన చంద్రబాబు నాయుడు గారు అని చెప్పని మీరందరూ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా.
ఇది అంత ఈజీ పని అయితే కాదు. పోయిన గవర్నమెంట్లో వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని అధోగత పాలు చేసినటువంటి పరిస్థితి మీరందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. అధోగత పాలు చేసినటువంటి రాష్ట్రాన్ని చక్కదిద్దుతూ మీకందరికీ ఏవైతే చెప్పాడో అన్నీ కూడా అందిస్తూ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి ముఖ్యమంత్రి గారికి మీరంతా కూడా భవిష్యత్తులో కూడా అండగా నిలవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తూ,
ఈ కార్యక్రమానికి వచ్చిన విషయం ఏమంటే, ప్రతి నెల వచ్చే పెన్షన్లు పంపిణీ కార్యక్రమంలో కానీ, నూతనంగా కొత్త ఈ రేషన్ కార్డ్స్ ఇవి ఇవ్వడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా అన్ని విషయాలు మా సోదరులు చెప్పారు. ముఖ్యంగా నేను సచివాలయ ఉద్యోగస్తులకి ఒక రిక్వెస్ట్ అనుకోండి, లేక ఒక విన్నపం అనుకోండి, దయచేసి సోదరులారా, ఉదయం చాలామంది మా నాయకులు చెప్పడం జరిగింది, నాకు ఫోన్లు చేశారు, అన్న సచివాలయం ఉద్యోగస్తులు ఎవరు కూడా ఇంటింటికి పోయి పెన్షన్లు మేము ఇవ్వము, సచివాలయం దగ్గర 10 గంటలకు వస్తే ఇస్తాము అని చెప్పారు అని నాకు ఫోన్లు వచ్చాయి టౌన్లో ఒక 5-6 మంది నుంచి. దయచేసి మీరు అర్థం చేసుకోండి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సచివాలయ ఉద్యోగస్తులందరూ కూడా నా రిక్వెస్ట్ అనుకోండి, ప్రజల రిక్వెస్ట్ అనుకోండి, మరి సచివాలయంలో పనిచేస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది పనికి వస్తున్నారు అనేది కూడా ఎవరు కూడా ప్రజలు దాని గురించి పెద్దగా పట్టించుకోరు. వాళ్ళు పట్టించుకునేది ఇది ఒక్కటే, 1వ తారీఖు మా ఇంటికి వచ్చి సచివాలయం ఉద్యోగస్తులు మాకు ఇస్తున్నారు అనేది ఆ పేరు పోగొట్టుకోవద్దండి. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులు మీ జీతాలు 1వ తారీఖు రావడం లేదనేది తెలిసినా అడిగే పాపానికి పోయిన వాళ్ళు కాదు మీరందరూ. ఈరోజు ప్రభుత్వం ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా సంక్షేమ కార్యక్రమాలు ఒక పక్క చేస్తూ, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉద్యోగస్తులు కూడా ఖచ్చితంగా 1వ తారీఖు జీతాలు పెన్షన్లు ఇస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. దయచేసి సచివాలయ ఉద్యోగస్తులు మీకు హక్కులు ఉంటాయి, కోరికలు ఉంటాయి, డిమాండ్లు ఉంటాయి, దాన్ని ఎవరు కాదనడం లేదు. మీరు అడగచ్చు, ఫైట్ చేసుకోండి, దానికి మేమేం తప్పు పట్టడం లేదు. కానీ మీ నుంచి ఆశించే పేదవాళ్ల పెన్షన్లు మాత్రము దయచేసి మీకు చేతులెత్తి మొక్కుతున్న ఈ రాష్ట్ర ప్రజల తరపున 1వ తారీఖు నాడు పోయి ఇంటింటికి పోయి ఇవ్వండి, మీకు పుణ్యం వస్తుంది, మీ పిల్లలకు పుణ్యం వస్తుంది. డబ్బు ఎవరిస్తారు అనేది వాళ్ళకి తెలిసలేదు. పలాని ఇట్లా సార్ వచ్చి మా ఇంటికి వచ్చి ఇచ్చిపోయి అనేది అది ఎంత తృప్తి అంటే, ఈ ఊర్లో పనిచేసే సచివాలయ ఉద్యోగస్తుడు 245 మంది ఇంటింటికి పోయి డబ్బులు ఇస్తే అదేం చిన్న డబ్బు కాదు. 4,000, 6,000, 10,000, 15,000 వరకు ఉంది. దయచేసి ఈ గౌరవాన్ని సచివాలయ ఎంప్లాయీస్, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎంప్లాయీస్ అందరూ కూడా ఇటువంటి పుణ్యం అనేది మీరు ఏ ఊర్లో పనిచేసినా, ఏ సచివాలయంలో పనిచేసినా ఎవరైతే ఇస్తారో మీ పేరు మిమ్మల్ని జ్ఞాపకం పెట్టుకుంటారు. ఇటువంటిది అందరికీ రాదు తమ్ముడు. ఎవరైనా సిస్టర్స్ ఉంటే మీకు కూడా చెప్తున్నా, ఇట్లా అవకాశము చాలా మందికి రాదు. దీన్ని దయచేసి ఆదోని నియోజకవర్గంలో ఉన్న సచివాలయం ఎంప్లాయీస్ అందరూ కూడా 1వ తారీఖు గతంలో మీరు ఏ రకంగా అయితే పోయి పెన్షన్లు ఇచ్చారో ఆ రకంగా కొనసాగించండి. మీ వేరే డిమాండ్లు ఏమన్నా ఉంటే దీని మీద చూపించద్దండి. వేరే డిమాండ్లు రకరకాలుగా మీరు సాధించుకోవచ్చు, రకరకాలుగా చేయొచ్చు, కానీ మీరు సచివాలయంకే వచ్చి తీసుకొని పోండి అనేది మాత్రము దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సచివాలయ ఎంప్లాయీస్ అందరూ కూడా దీన్ని పట్టు పట్టద్దండి. 1వ తారీఖు గతంలో ఏ రకంగా అయితే మీరు ఇంటింటికి పోయి ఎట్లా ఇచ్చారో ఆ రకంగా ఇవ్వండి. మీ యొక్క కోరికల గురించి ప్రభుత్వంతో మీ యూనియన్ల ద్వారా చర్చించండి, సాధించుకోండి. కానీ దాని నెపము ఈ పేదవాళ్ళ మీద, వికలాంగుల మీద పెట్టద్దండి అని నేను సచివాలయ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎంప్లాయీస్ అందరు కూడా సవినయంగా నేను ప్రార్థిస్తూ వాళ్ళు వేడుకుంటున్నాను. దయచేసి ఆ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సచివాలయ ఉద్యోగస్తులందరూ కూడా పేద ప్రజలకు సహకరిస్తారని ఆశిస్తున్నా. మరి అదేవిధంగా రేషన్ కార్డు, ఇది బ్యాంక్ కార్డు మాదిరి ఉంది. ఇంతకుముందు ముసలి పేరు కార్డు ఉంటుంది, వాళ్ళ టంబు ఆడ పడదు, సర్వర్ ప్రాబ్లం ఉంటుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పేద వాళ్ళకి ఇబ్బంది అనేది కలగకూడదని కొత్త కొత్త విధానాలు తీసుకొని వచ్చి మరి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, వీళ్ళందరూ కూడా పేదవాళ్ళకి ఏవైతే హామీలు ఇచ్చామో మన రాష్ట్రంలో అవన్నీ ఒకటి చేస్తున్నాం. ఇంకొకటి ఒకటి ఉంది, అది కూడా తొందరలోనే చేయడానికి ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తున్నారు. మరి ఈ రోజు ఇంతమంది మహిళా సోదరీమణులు ఉన్నారు. మీరందరూ మీ ఆరేకల్ నుంచి ఆదోనికి వచ్చి తిరుపతి పోవచ్చు, శ్రీశైలం పోవచ్చు, ఎక్కడికైనా పోవచ్చు, బస్సు ఫ్రీ. ఉరుకుందీరానికి పోయిన వాళ్ళందరూ బస్సు ఫ్రీ, మంత్రాలయం పోయిన వాళ్ళకందరూ బస్సు ఫ్రీ. ఆడవాళ్ళకి, ఆడవాళ్ళ ఈ బస్ ఫ్రీ వచ్చిన తర్వాత సంఖ్య కూడా పెరిగింది. ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది ఈ ప్రభుత్వం. దయచేసి మీరందరూ అర్థం చేసుకోండి.
ఇది ప్రభుత్వ కార్యక్రమం. మేము ఈ ప్రభుత్వ కార్యక్రమంలో మరి అధికార పార్టీకి సంబంధించిన, మేజర్ పార్టీకి సంబంధించిన నాయకులు ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చాము. మరి మాకి స్వాగతించిన ఆరేకల్ గ్రామ ప్రజలకు, ఈ సచివాలయ ఉద్యోగస్తులకు, మీడియా సోదరులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఇది అయిన వెంటనే సచివాలయానికి సంబంధించిన ఆఫీసర్లు పింఛన్ కార్యక్రమం, రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఆఫీసర్లు ఉన్నారా?
ఉన్నాం సార్, ఉన్నాం.
ఉన్నారా? వాళ్ళు కూడా ఈ రేషన్ కార్డు కార్యక్రమం కూడా మేము స్టార్ట్ చేస్తాము. స్టార్ట్ చేసిన తర్వాత అధికారులు ఉన్న వాళ్ళందరూ కూడా కంప్లీట్గా ఇస్తారు. దయచేసి ఇక్కడ ఉన్న సోదరులందరూ కూడా, మీరు కూడా మీ మిగతా సచివాలయంలో ఉన్న వాళ్ళు కానీ అందరూ కూడా ఇట్లా కార్యక్రమం చాలా మంది ఉద్యోగస్తులకి రాదు బ్రదర్. ఎంతో మంది ఉద్యోగస్తులు ఉంటారు. 1వ తారీఖు వస్తే మీ చేతుల మీద వాళ్ళ ఇంటికి పోయి డబ్బు ఇస్తే వాళ్ళ ముఖంలో ఎంత ఆనందం ఉంటుంది.
అవును సార్.
అది చాలా ముఖ్యం.
మేము చూస్తున్నాం సార్.
అదే, దాన్ని పోగొట్టుకోవద్దండి మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.